ఆటో హెర్బ్ అధినేత మైనార్టీ యువ నాయకుడు దాదు ఆధ్వర్యంలో టి రమేష్ జన్మదిన వేడుకలు ఘనంగా. అనంతపురం నగరంలో ఆటో హెర్బ్లో టీడీపీ మైనార్టీ నాయకుడు దాదు మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో టీడీపీ యువ నాయకుడు టి రమేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన్ని గజమాలతో సత్కరించి భారీ కేక్ని కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పుట్టినరోజు వేడుకల్ని పురస్కరించుకొని అన్నదాన మరియు రక్తదాన కార్యక్రమాలు నిర్వహించడం యువతకి స్ఫూర్తిదాయకంగా ఉందన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. ఈ విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా. పెళ్లి పల్లకి నీవయా. జాతి భారమంత మోసే నేత నీవయా. తెలంగాణకే దూత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.